ఈరోజు ఈ పత్రికా విలేకరులు మీడియా విలేకరుల సమావేశం అందరికీ నమస్కరిస్తూ, మాకు ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయి రవాణా వాహనాలకి. ఆ ఇబ్బందులు ఒకసారి కొంచెం క్లుప్తంగానే చెప్తాను. ప్రతి సంవత్సరం రవాణా రంగంలో ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా ఫిట్నెస్ చేసుకోవాలి. అంటే దాన్ని మా భాషలో బ్రేక్ అంటాం. ఆ బ్రేక్ చేయించడానికి ఆర్టీఓ ఆఫీస్ ఒకటి ఉంది. ఆర్టీఓ ఇన్స్పెక్టర్స్, బ్రేక్ ఇన్స్పెక్టర్స్ అంటే ఎంబీఐ ఇన్స్పెక్టర్స్ అంటారు. ఆ ఇన్స్పెక్టర్స్ ఆ వాహనాన్ని తనిఖీ చేసి ఫిట్నెస్ చేసి పంపిస్తారు. ఆ ఫిట్నెస్ అయిన తర్వాత మేము రోడ్డు మీదకి వస్తాం. మేము అందుకు సంబంధించినటువంటి పత్రాలన్నింటినీ సమర్పించుకుని బయటకు వస్తాం. ఇవాళ జరుగుతున్నటువంటి ఏదైతే ఉందో, ఇవాళ ఆ ఫిట్నెస్ ఆ బ్రేక్ని ఒక ప్రైవేట్ సంస్థలకి ఈ ప్రభుత్వం అప్పగించడం జరిగింది. ఇది ఆ ప్రైవేట్ సంస్థలు వాటి గురించి మీకు ఇంకా దాని డెప్త్ గురించి నేను తర్వాత చెప్తాను. కానీ ఈ ఏదైతే ఫిట్నెస్ అంటే ఏటీఎస్ అని పెట్టారో దానికి ఆ ఏటీఎస్ సెంటర్కి వెళ్ళటం, ఏదైతే ఇవాళ ఆటో ఉందనుకోండి, లేకపోతే వ్యాన్ ఉందనుకోండి, లేకపోతే ఇంకొక లారీ ఉందనుకోండి, ఏదైనా సరే ఆ ట్రాక్ మీదకి వెళ్ళిన తర్వాత వాళ్ళ మిషనరీ ద్వారా ఆ ఫిట్నెస్ చేస్తారు. ఆ ఫిట్నెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆ ఫిట్నెస్ యొక్క దీనికి లోపలికి వెళ్ళిన తర్వాత ఆ వాహనం యొక్క వాళ్ళు ఇచ్చేటువంటి పవర్ని ఇది స్వీకరించవచ్చు, స్వీకరించకపోవచ్చు. ఏదైనా తక్కువ ఎక్కువ ఉంటే టోటల్గా అది ఇంజిన్ కూడా ఫెయిల్ అయిపోయి, అంటే ఇంజిన్ యొక్క చెక్కలు కూడా బదలాసిపోయినటువంటి సంఘటనలు కూడా జరిగినటువంటి సందర్భం. ఇప్పటికీ ఈ సంవత్సర కాలంలో దరిదాపు 3 ఇంజిన్ వాహనాలు బద్దలైపోతే ఆ నిర్వాహకులు 15,000 రూపాయలు కేవలం, అది కూడా కొంచెం అల్లరి చేసి అక్కడ ధర్నా చేస్తే 15,000 రూపాయలు ఇచ్చి చేతులు దులిపేస్తున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. మా పరిస్థితి ఏంటంటే గతంలో మేము చలానా కట్టి ఎంఈ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్తే ఎంఈ ఇన్స్పెక్టర్ గారు దాన్ని చెక్ చేసి ఫిట్నెస్ చేసేసి పంపించేవారు. కానీ ఇవాళ ఏంటంటే ఆన్లైన్లో గతంలో లారీకి 920 రూపాయలు ఉండేదండి. ఇవాళ 400 రూపాయలు మధ్య పెంచి 1320 రూపాయలు చేసి ఇవాళ ఆ ఆన్లైన్లో చేసుకున్నటువంటి చలానా ఏదైతే ఉందో ఆ చలానా సుమారుగా 24 గంటలు మాత్రమే పనిచేస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆన్లైన్లో కట్టిన తర్వాత 6 గంటల పాటు నిరీక్షణ చేసిన తర్వాత మాకు అక్కడ క్లియర్ చేస్తారు. తర్వాత మేము ఆ వాహనాన్ని తీసుకెళ్ళి అక్కడ స్టేషన్లో నిలుపుదల చేస్తే వాళ్ళు టెస్ట్ చేసిన తర్వాత అది ఫిట్నెస్ అయ్యింది లేనిది అప్పుడు చెప్పరు. సుమారుగా దరిదాపు 4-5 రోజులు పోయిన తర్వాత మనం ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీది ఫిట్నెస్ అయ్యిందండి, లేదండి ఫెయిల్యూర్ అయ్యింది అని అప్పుడు చెప్తారు. అప్పటి వరకు మనకి ఏ విషయం కూడా చెప్పరు. జస్ట్ దీనికి సంబంధించినటువంటి విషయం చెప్తే ఆ ఏదైతే ఫిట్నెస్ ఉందో ఆ ఫిట్నెస్ అయిన తర్వాత రోడ్డు మీద వాహనం తిప్పుకోవాలి. కానీ ఆ తిప్పడానికి మళ్ళీ 4 రోజుల పాటు వెయిట్ చేసి వాళ్ళు అయిందో లేదో కూడా తెలియకుండా మాకు చెప్పడం ద్వారా అనేక కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సుమారుగా ఈ ఏంటంటే నల్లజర్ల నుంచి ఇక్కడ రావాలంటే 75 కిలోమీటర్లు, 75 కిలోమీటర్లు ఒక ఆటో, లేకపోతే కారు, లేకపోతే ఒక వాహనం వ్యాన్ ఇలాంటివి వచ్చి ఆ వాహనం యొక్క పరిధి ఉంది ఆటోకి. కానీ ఇక్కడ నల్లజర్ల నుంచి ఇక్కడికి వస్తే మళ్ళీ అక్కడ ఏదైనా పట్టుకుని కేసు రాస్తే దానికి కూడా మీ ఫైన్ చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో మా వాహనాలు సీజ్ చేసినప్పుడు రోజుకి 50 రూపాయలు ఫైన్ వేసేవారు. ఎన్ని రోజులైతే అన్ని రోజులకి ఫైన్. ఒకసారి మేము ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు సీజ్ చేస్తే దరిదాపు ఒక నెల రోజుల పాటు ఉండిపోయినాయి అనుకుందాం, వాళ్ళు కూడా నెల రోజులకి ఆ 1500 రూపాయలు, లేకపోతే 60 రోజులకి 3000 రూపాయలు ఫైన్ వేసి మేము అప్పుడు ప్రభుత్వంలో మేము రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత మరి దాన్ని తీసేసి కేవలం 10 రూపాయలు మాత్రమే 30 రోజులకు మాత్రమే కుదించినటువంటి సంఘటన జరిగింది. ఆ సందర్భంలో ఇవాళ ఏదైతే ఫైన్ ఉందో, అంటే రోజుకి ఎంతైతే 10 రూపాయలు ఉందో ఆ 10 రూపాయలు నెల రోజులు పోయిన తర్వాత ఆ 300 రూపాయలు ప్లస్ ఇవాళ కట్టినటువంటి 1320 రూపాయలు మొత్తం అన్ని కూడా ఫిట్నెస్ అయితే ఓకే, ఫెయిల్యూర్ అయితే ఫైన్ పోతుంది, చలానా కూడా పోతుంది. ఈ చలానా 24 గంటలు మాత్రమే పనిచేస్తుంది. ఒకవేళ అక్కడ క్లియరెన్స్ లేకపోతే మళ్ళీ ఇంకొక కొత్త చలానా కట్టుకోవాల్సిందే ఏ వాహనం అయినా సరే. ఇవాళ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ నేపథ్యంలో 10,000 రూపాయలు వాహనమిత్ర ఇచ్చారు. 10,000 రూపాయలు వాహనమిత్ర తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసినప్పుడు వాళ్ళు కూడా వాహనమిత్రకు మీకు వేస్తామని చెప్పారు. కానీ స్టిల్ ఇవాళ వరకు వేయకపోగా అదనంగా మాకు ఈ ఫిట్నెస్ల మీద దరిదాపు 1300 అంటే 400 రూపాయలు పెద్ద వాహనాలకి, 200 రూపాయలు ఆటోలు, మినీ వ్యాన్స్ అటువంటి వాటికి ఏమో 200 రూపాయలు పెంచి అదనంగా బాదుడు బాదుతూ ఇవాళ మాకు ఫిట్నెస్ అయింది లేనిది కూడా తెలియకుండా ఉన్నటువంటి నేపథ్యంలో చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పథకం. యాక్చువల్గా ఇది స్టేట్ గవర్నమెంట్ పథకం కాదు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ పథకం. ఈ సెంట్రల్ గవర్నమెంట్ పథకం ఇవాళ రాజస్థాన్ కానీ, అలాగే గుజరాత్ కానీ, కర్ణాటక కానీ ఈ అన్ని చోట్ల కూడా కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాలతో సంప్రదించి పెట్టడం జరిగింది. అక్కడ తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చిన నేపథ్యంలో దాన్ని అక్కడ రద్దు చేశారు. గుజరాత్లో ఒక వెసులుబాటు అక్కడున్న ప్రభుత్వం ఇచ్చింది. వాళ్ళు ఏం చేశారంటే అటు ఏటీఎస్కైనా వెళ్ళండి, ఇటు బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గరికైనా వెళ్ళండి, ఇబ్బంది లేదు, మీరు ఎక్కడ కావాలంటే అక్కడే చేసుకోండి అనేటువంటి వెసులుబాటు అక్కడ ఇచ్చారు. ఇవాళ మాకు అటువంటి వెసులుబాటు ఇవ్వకపోగా మేము ఇవాళ ఇక్కడ ఏదైతే రాజానగరం ఏటీఎస్లో జరుగుతున్నటువంటి పరిణామాల్ని ఓ పక్కన అనుభవిస్తూ ఇవ్వాల్సినటువంటి వాహన మిత్రాకు సంబంధించినటువంటి ఏవైతే 10,000 ఉన్నాయో అది కూడా ఇవ్వకపోగా ఇవాళ అనేక ఇబ్బందులు గురవుతున్నటువంటి నేపథ్యంలో పత్రికా విలేకరుల ద్వారా మా కష్టాన్ని ప్రభుత్వానికి చెప్పాలి, గత ఏదైతే ఫెయిల్యూర్స్ అయినటువంటి రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాల మాదిరిగానే మన ఆంధ్రప్రదేశ్లో కూడా దీన్ని రద్దు చేసి యథావిధిగా గతంలో ఎలాగైతే ఏటీఎస్ కాకుండా మరి ఆర్టీఓ అధికారులకు ఇచ్చారో అదే రకంగా మాకు కూడా ఇవ్వాల్సింది గాను, కాని పక్షంలో గుజరాత్లో ఇచ్చిన విధంగానే ఎక్కడికి కావాలంటే అక్కడికి, అంటే ఇటు ఏటీఎస్ సెంటర్లకు కానీ ఇటు ఆర్టీఓలకు కానీ ఎక్కడైనా సరే చేసుకునేటువంటి వెసులుబాటు అయినా కలిగించమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని వినయపూర్వకంగా కోరుతున్నాం. అందువల్ల దయచేసి మిత్రులందరూ కూడా మా బాధను ఒకసారి అర్థం చేసుకోండి. ఇవాళ ఒక లారీ అంటే 2018 మోడల్ ఒక లారీ ఇన్స్పెక్షన్కి వెళ్తే, ఏటీఎస్ సెంటర్కి వెళ్తే 1,25,000 రూపాయలు ఖర్చు అయినటువంటి నేపథ్యం జరుగుతుంది. ఈ ఏటీఎస్ సెంటర్ల యొక్క భాగోతాన్ని కూడా మీకు త్వరలోనే మళ్ళీ కూలంకషంగా జరిగిందంతా కూడా ఎక్కడ ఈ భాగోతం జరిగింది, ఎవరు ఈ ఏటీఎస్ సెంటర్లు నిర్వహిస్తున్నారు అనే దాని మీదట పూర్తి అవగాహన మీకు పత్రికా విలేకరులకి, మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తాం. కానీ మా సోదరులు చెప్పాల్సింది ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఈ విషయం మీద ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టడానికి సిద్ధమయ్యాం. ఆ నిరసన కార్యక్రమం ఏ తారీఖున అయ్యేది ఏంటనేది మన డిప్యూటీ మేయర్ గాను కార్మిక నాయకులు గాను ఉన్నటువంటి ప్రసాద్ గారిని చెప్పాల్సిందిగా కోరుతున్నాను. కొంచెం గట్టిగా, కొంచెం గట్టిగా.
ఈరోజు ఏదైతే ఈ ఫిట్నెస్ దాని మీద రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికులు, ప్రతి ఒక్క అసోసియేషన్ సంఘాలు కూడా ఈ రోజుని ఈ యొక్క ఫిట్నెస్ దాని మీద కూడా పోరాడాలని నిరసన పోరాటం తెలియపరచాలనే ఉద్దేశంలో ఈ రోజుని ఇక్కడ మామూలుగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏదైతే మామూలుగా గత ప్రభుత్వంలో 2014, 2019లో ఒకసారి మేము ఈ బ్రేక్ విషయంలో కూడా 50 రూపాయల బ్రేక్ విషయంలో కూడా ఆ రోజున మేము కార్మిక నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్మిక శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడు గారి దగ్గర కూడా ఆ రోజుని 50 రూపాయల గురించి బ్రేక్ విషయంలో పోరాటం జరిగింది. దీనికి ఎవరైతే ఈ రోజున ఉన్నటువంటి నాయకులు, ఆ రోజున ఫైనాన్స్ కంపెనీలు అందరూ కూడా దాని మీద పోరాటం జరిగింది. ఆ రోజున ఉన్నటువంటి అధికారులు ఎవరైతే టీడీపీ గవర్నమెంట్ ఉన్నారో ఆ ఉన్నటువంటి నాయకుల దగ్గర కూడా వెళ్ళి ఈ 50 రూపాయలు దాని మీద ఫైట్ చేసేటప్పుడు 10 రూపాయలు దాన్ని చేసి కుదించి కూడా ఆ రోజున ఉన్నటువంటి బ్రేక్ విషయంలో కూడా న్యాయం కూడా జరిగింది. అదే 2014, 2019లో తెలుగుదేశం గవర్నమెంట్లో వచ్చినప్పుడు అదే విధంగా కూడా ఈ రోజు 2024లో కూడా మాకు ఉన్నటువంటి ఇబ్బంది ఈ కూటమి ప్రభుత్వంలో ఈ కార్మికుల విధి విధానాలు దాని మీద ఏంటంటే ఫిట్నెస్ దాని మీద కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చాలా దారుణాతి దారుణంగా ఉన్న దాని విషయాన్ని కూడా ఈ రోజుని ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏదైతే ఈ వాహనాలకి ఏవైతే ఉందో చిన్న వాహనాలకి 720 రూపాయలు అంటే దాన్ని 920 రూపాయలు కుదించి 200 రూపాయలు అదనంగా పెంచడం, అదే పెద్ద వాహనాలకి ఏవైతే ఉందో 920 రూపాయల నుంచి 1320 రూపాయలు చేయడం, 400 రూపాయలు పెంచడం అనేది చాలా దురదృష్టకరంగా ఈరోజు కార్మికులు అంతా బాధపడుతూ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని ఏ విధంగా అయితే మామూలుగా ఉన్నటువంటి ఈ రోజు వాహనాలు ఏదైతే అసోసియేషన్లు ఎవరైతే ఈ విధంగా బాధపడుతున్నారో వీళ్ళకి న్యాయం చేకూర్చమని కూడా ఈ రోజున ప్రభుత్వాన్ని కూడా మేము స్పందించడం కూడా జరుగుతుంది. అంటే రాజమండ్రిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అర్బన్ రూరల్ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే కార్మికులు ఒక ఐక్యతగా ఉన్న విషయాన్ని అందరూ మీకు మీడియా సోదరులు మీ అందరికీ తెలుసు.
గత ప్రభుత్వంలో గత తెలుగుదేశం గవర్నమెంట్ ఒక అనౌన్స్మెంట్ చేయింది. గవర్నమెంట్ రాకముందు కూడా ఏదైతే ఫ్రీ బస్సులు మామూలుగా ఏదైతే పడుతున్నామో దాని మీద కూడా ఒక కార్యక్రమం మేము చేపట్టడం, దానికి మీరు అందరూ కూడా మీడియా సోదరులందరూ కూడా చేయూతనిచ్చి ఆ యొక్క ప్రోగ్రాన్ని కూడా జయప్రదం చేసిన విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు. ఆ రోజు కోడూరు బస్ స్టాండ్ నుంచి కూడా కోటకముందు దాకా నిరసన కార్యక్రమం కూడా మేము చేయడం కూడా జరిగిందన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు. ఈ రోజున ఏదైతే మామూలుగా ఫిట్నెస్ దాని మీద ఉన్నటువంటి ఈ చలానా విధానాలను కూడా చాలా దురదృష్టకరం, చాలా దారుణాతి దారుణంగా కూడా ఈ చలానా విధానాలు కూడా చాలా దారుణంగా ఉంది. ఈ చలానా ఏమైతే ఉందో ఇందాక మరి గంగాధర్ గారు చెప్పినట్టుగా దాని ఫిట్నెస్ ఎప్పుడైతే మామూలుగా బండి వెళ్ళిందో బండి అనేది ఒకరు మనిషి గుండెకాయటువంటితో ఈ డ్రైవర్ కూడా బండి జాగ్రత్తగా చూసినటువంటి ఆ ఆటోని కానీ ఒక లారీని కానీ లేకపోతే ఒక కార్ని కానీ ఏదైనా మరి ఆ ఫిట్నెస్ ఏదైతే మామూలుగా తీసుకెళ్ళి దాంట్లో ఇచ్చేస్తున్నారో ఆ కార్ని ల్యాండ్ ఓవర్ చేసుకొని లేకపోతే ఆటోని ల్యాండ్ ఓవర్ చేసుకొని మళ్ళీ బయట కూర్చోబెట్టి మనకి అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, నా ఆటో ఎలాగుంది, నా కారు ఎలాగుంది, నా లారీ ఎలాగుంది అన్న పరిస్థితిలో మేము బయట కూర్చునే పరిస్థితి ఉంది. మరి నిజంగా కూడా ఇది చాలా దురదృష్టకరం. ఈ విధంగా కూడా జరుగుతున్నటువంటి ఈ మధ్యకాలంలో కూడా 3 ఫెయిల్యూర్ అవడం కూడా జరిగింది. ఈ 3 ఫెయిల్యూర్లో కూడా ఇందాక గంగాధర్ 10,000 రూపాయలు మామూలుగా ఎత్తే 10,000 రూపాయలు ఏ విధంగా మాకు 10,000 రూపాయలు ఏ విధంగా వస్తుంది అన్న విషయాన్ని కూడా చూసుకోండి. 10,000 రూపాయలు దానికి వచ్చేటువంటి ఖర్చు అయితే ఎక్కువ, వాళ్ళు ఇచ్చే ఆదాయం తక్కువ మాకు. అది ఏ విధంగా జరుగుతుంది? ఇటీవల కాలంలో 2018 ఒక లారీ 2,10,000 రూపాయలు ఈ రోజు నీ లారీకి మామూలుగా అయ్యిందంటే లారీ వాల్యూ ఎంత, దాని వాల్యూ ఎంత, దానికి మాకు ఇచ్చింది ఎంత, దానికి నష్టం ఎంత అన్న దాన్ని కూడా ఈ రోజుని తెలుసుకునే పరిస్థితి అంతే ఉందని చెప్పి కూడా మరొకసారి మీకు చెప్పడం కూడా జరుగుతుంది. మరి అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ప్రభావాలు కూడా మేము ఎదుర్కొనే రోజు కూడా మాకు కలిసింది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏదైతే మిగతా రాష్ట్రాల్లో కూడా గుజరాత్, ఒక కర్ణాటక, ఒక రాజస్థాన్లో ఏ విధంగా అయితే దీన్ని ఇచ్చేసారో దాన్ని కూడా అదే విధంగా కూడా మాకు ఈ రోజున ఈ రాష్ట్రంలో చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. ఏదైతే కార్మికులు ఈ రోజున మామూలుగా ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే 175 నియోజకవర్గాల్లో ఈ రోజున 50 లక్షల మంది దాకా కార్మిక సంఘాలు ఉన్నాయి. అంటే ఒక లారీ అసోసియేషన్ అవనండి, ఒక ట్యాక్సీ వాళ్ళు అవనండి, ఒక మామూలు బస్సు వాళ్ళు అవనండి, లేకపోతే ఒక టాటా ఏసీ వాళ్ళు అవనండి, ఒక ఆటో కార్మికులు అవనండి, 50 లక్షల మంది ఇంటూ 4 వేసుకుంటే 2 కోట్ల మంది ఈ రోజున మామూలుగా రాష్ట్రంలో బతుకుతున్న పరిస్థితిని ఈ రోజున గవర్నమెంట్ తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ రోజు మీ యొక్క పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా కూడా ఈ రోజున ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక వీళ్ళే కాదండి, కార్మికుడు అన్న ఒక భవన నిర్మాణ కార్మికులు తీసుకోండి. భవన నిర్మాణ కార్మికులకు 22 మామూలు గుర్తింపు సంఘాలు ఉంటాయి. ఒక తాపీ పని, ఒక కూలి పని, ఒక సెంటరింగ్ పని, ఒక పెయింటర్, ఒక ఎలక్ట్రీషియన్, ఇలాగా సంబంధించిన ఎక్కడైనా సరే కార్మికులే ఈ రోజుని రాష్ట్రానికి వెన్నుముక అన్న దాన్ని ఈసారి ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి ఈ రోజుని మీ అందరికీ కూడా మేము తెలియపరచడం జరుగుతుంది. మరి ఇదే విధానాలు కొనసాగుతూ ఉంటే కూడా రేపు కార్మికులు రోడ్డు మీద ఎక్కే పరిస్థితి ఎంతైనా ఉంటుందని ఒక్కసారి దయించి కూడా ఈ రోజు పత్రికా ముఖంగా, ఈ రోజు ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు అందరూ మరి మీ యొక్క ద్వారా ఈ యొక్క మా యొక్క సమస్యను కూడా మీకు తెలియపరుస్తూ ఇప్పుడు రానున్నది ఏదైతే ఉందో మరి ఈ నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని కూడా గతంలో మేము ఏ విధంగా అయితే చేసాం కోడిపల్లి బస్ స్టాండ్కి నుంచి కోటక ముందుకు, అదే విధంగా శాంతియుతంగా కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిరసన కార్యక్రమం చలో రాజనగరం చేపడదామని చెప్పి కూడా జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో అన్ని సంఘాల వారు కూడా తెలుసుకున్న నిర్ణయాన్ని ఈ రోజు మీ ముందు పెట్టడం జరుగుతుంది. మన యాక్చువల్ ఏంటంటే మే 3వ తారీఖున ఈ కార్యక్రమం జరగాలి. మే 3వ తారీఖు కారణం ఏంటంటే ఇటీవల కాలంలో కొన్ని మార్పులు రావచ్చు, మీరేం కంగారు పడకండి అని చెప్పి మాకు ఉన్నటువంటి ఇంటెలిజెన్సీ ప్రకారం కూడా మేము దీనివల్ల పోస్ట్పోన్మెంట్ చేశాం. కానీ వేరే విధంగా కాదన్న విషయాన్ని కూడా ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా మేము చెప్తూ, రానున్న రోజుల్లో కూడా ఏ విధంగా అయితే 2014-19లో ఉన్నటువంటి నాయకత్వం తెలుగుదేశం గవర్నమెంట్లు ఏ విధంగా అయితే మాకు ఆ రోజున ఉన్నటువంటి బ్రేక్ 50 రూపాయల విషయంలో న్యాయం చేశారో, అదే విధంగా కూడా ఇప్పుడున్నటువంటి మాకు ఏదైతే ఉందో ఈ ఫిట్నెస్ దాని మీద కూడా దయించి కూడా ఈరోజు గవర్నమెంట్ పాల్గొనాలని చెప్పి గవర్నమెంట్ దీన్ని చేయాలని చెప్పి రవాణా శాఖ మంత్రులు అవనండి, మెయిన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ముఖ్యంగా తెలుసుకునే పరిస్థితి ఈ రోజు రేపు రానున్న అసెంబ్లీలో కూడా దీన్ని కఠినంగా కంఠోపకంఠంగా ఈ రోజు అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడి మా యొక్క కార్మికులకి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికులకి న్యాయం చేకూర్చాలని చెప్పి కూడా ఈ రోజు పత్రికాముఖంగా మీ అందరికీ కూడా మీ అందరి ముందు మేము తెలియపరుస్తున్నాం.
రాజమండ్రి మహానగరంలో నాయకులు, ఆటో కార్మిక సోదరులందరూ కూడా ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా సుమారు మేము ఆటో రంగంలో కోనసీమ ప్రాంతంలో నాకు తెలిసి నేను 94లో ఆటో కొనుక్కున్నాను. 94వ సంవత్సరంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆటోలు, ట్యాక్సీలు తిప్పుతూ మేము ఆ రంగంలో ఉంటాం. ప్రభుత్వాలు ఎన్ని మారినా, ఎన్ని పథకాలు పెట్టినా లాస్ట్కి నడ్డి విరిచేది మోటార్ కార్మికుల్ని మాత్రమే మనం ముందు గమనించాలి. ఇక్కడ గంగాధర్ గారు నాకు ఫోన్ చేసేటప్పుడు, తమ్ముడు మహిళలకు ఉచిత బస్సు మీద కోనసీమ జిల్లాలో మేము సుమారు జిల్లా అంతా పర్యటించి జిల్లా విడిపోయిన తర్వాత సుమారు 8,000 మందితోటి రాజమండ్రిలో ఒక ర్యాలీ కార్యక్రమం తీసుకున్నాం. వెంటనే మా ర్యాలీ కార్యక్రమం చూసి మరుసటి రోజునే తిరుమలరావు గారు డీజీపీకి ఉన్నటువంటి ఆయన ప్రకటన చేయడం జరిగింది. అది పాత పద్ధతిలోనే ఈ బ్రేక్ అనే సెక్షను ఉండి తీరాలి. నైపుణ్యం గలటువంటి ఎన్నో టెస్టులతోటి పాస్ అయినటువంటి ఎంఈవై బ్రేక్ ఇన్స్పెక్టర్లతోటి చెకప్ చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చే విధంగా పాత విధానాన్నే ఈ ప్రభుత్వం కొనసాగించాలి. ఇది నాకు ఉన్నటువంటి నాలెడ్జ్ తోటి ఉన్నటువంటి ఫస్ట్ డిమాండ్. రెండు, నేను కాకినాడ ఫిట్నెస్ సర్టిఫికేట్ మీరు డైరెక్ట్గా వెళ్ళారో లేదో మీకు చూసారో లేదో నాకు తెలియదు. నేను 3 సార్లు వెళ్ళాను. 3 సార్లు వెళ్ళి చూస్తే ఆటో అక్కడ పెడుతున్నాడు, ఆటో అక్కడ పెట్టిన దాకా మిల్లరు వంకర ఉన్న సైడ్ గీతలు ఉన్నా సరే ఇది కీకిమని సౌండ్ వస్తుంది, బయటికి వెళ్ళిపోతుంది. అది పాస్ అయిందో పాస్ అవ్వలేదో, ఫిట్నెస్ అయిందో లేదో వారం వరకు అడిగి తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో చదువుకుని నాలెడ్జ్ లేని, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళు కూడా ఆటో రంగంలో ఉన్నారు. ఈ రంగాన్ని అనగదొక్కే కార్మికుల్ని అన్యాయం చేసేటువంటి విధానాన్ని ఈ ప్రభుత్వం వెంటనే కుదించి పాత పద్ధతి ప్రకారమే ఫిట్నెస్ చేసే విధానాన్ని రూపకల్పన చేయాలని చెప్పేసి మన మే 31వ తారీఖున రామచంద్రపురంలో మేడే ఉత్సవాన్ని కార్మిక శాఖ మంత్రి పెట్టినప్పుడు కార్మిక శాఖ మంత్రికి డైరెక్ట్గా కూడా డయాస్ మీద చెప్పడం జరిగింది. అన్న, నువ్వు కాకి షర్ట్లు ఇవ్వటం కాదు, ఖచ్చితంగా ఆటో వాళ్ళు రవాణా రంగంలో నా లాసిపోయేటువంటి ఈ విధానం ఉంది, దీని మీద అన్ని క్యాబినెట్లు చర్చించే విధంగా చూడాలని చెప్పి వాసంశెట్టి సుభాష్ గారి కార్మిక మంత్రి గారికి మేము డిమాండ్ నోటీస్ ఒకటి ఇవ్వడం జరిగింది. సరే, అది ఆయనకు కూడా పూర్తిగా అవగాహన లేక నేను మాట్లాడుతున్నానని చెప్పడం జరిగింది. పోరాడితేనే కానీ సమస్యని తీరేది లేదన్నదే ఖచ్చితంగా అర్థమవుతుంది ఈ రోజుల్లో. అందుకని ఈ సమావేశాన్ని నేను గల ముఖ్య కారణం ఉమ్మడిగానే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇటువంటి కార్యక్రమం తీసుకున్నా మేము కూడా మీతో సైతంగా అమలాపురం కూడా సైటు 2 ఎకరాలు తీసుకున్నారు, మిషనరీ రేక్ షెడ్ వేసేసారు. కానీ మిషన్ రాకుండా 3 ప్రయత్నాలు చేసి ఆపేసాం. మిషనరీ రాకుండా 3 సార్లు గట్టి ప్రయత్నం చేసి ఆటోలతో అక్కడ పెట్టేసి ఆపేసాం. ఆపేయడంతో అక్కడ ఎమ్మెల్యే రియాక్షన్ అవ్వటం, మా బాధ చెప్పడం, కొద్ది రోజులు ఆగండి అని చెప్పడం కూడా మాకు జరిగింది. తర్వాత రావచ్చు, ఇవ్వాలంటే లేదు కానీ తర్వాత రావచ్చు. కానీ మీరు చేసే దానికి మేము కూడా మా జిల్లాలో మీరు చేసిన రోజునే నేను జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర కూడా ఈ కార్యక్రమం మీరు ఎలాగైతే చేస్తున్నారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటో వాళ్ళ ఆటో యూనియన్ అధ్యక్షుడిగా నేను సుమారు 2 సంవత్సరాల నుంచి పనిచేస్తాను. ఎవరు ఏ ట్రేడ్ యూనియన్ ఉన్నా పనిచేస్తాను. అలాగే కూడా మీరు చేసే ఉద్యమానికి కార్మికుడికి సరైన న్యాయం జరిగే వరకు అందరూ కలిపి పోరాడదామని చెప్పేసి ప్రభుత్వానికి అనిపించుకునేలాగా, మన సమస్యను అనిపించుకునేలాగా పార్టీలకు అతీతంగా మన యొక్క సమస్యని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా చేయాలని, అందరూ కూడా శాంతియుతంగా చేయాలని మేము కూడా మీకు పూర్తిగా సహకరిస్తామని చెప్పేసి ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.